భారీ వరదల కారణంగా హైదరాబాద్ టు నిజామాబాద్ మధ్య రవాణా వ్యవస్థ పూర్తిగా స్తంభించింది. మెదక్ జిల్లా నార్సింగితో పాటు పలు చోట్ల నలభై నాలుగవ నెంబర్ జాతీయ రహదారిపై వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. పలు చోట్ల రోడ్డు ధ్వంసమైంది. వరద ఉధృతితో కోతకు గురైంది. దీంతో నేషనల్ హైవే నలభై నాలుగుపై రాకపోకలు బంద్ అయ్యాయి. దీంతో కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎస్ భారీ వరదల కారణంగా హైదరాబాద్ టు నిజామాబాద్ మధ్య రవాణా వ్యవస్థ పూర్తిగా స్తంభించిపోయింది. మెదక్ జిల్లా నార్సింగితో పాటు పలు చోట్ల నలభై నాలుగో నెంబర్ జాతీయ రహదారిపై వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో కిలోమీటర్ల మేర వాహనాలు సైతం నిలిచిపోయాయి. అలాగే పలు చోట్ల నేషనల్ హైవే రోడ్డు కోతకు గురవటంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.